హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను మీకు తేగలను చూపిస్తున్నానండి. తాటి తేగలు. ఇవి ఎవరికైనా తెలుసా? తెలిస్తే ఓకే, తెలియకపోతే దీని గురించి చాలా తెలుసుకోవాలండోయ్. ఎందుకంటే తేగలు చాలా బాగుంటుందండి తినడానికి. ఇంకా వాటిల్లో విటమిన్స్, ఇంకా దాంతో చాలా మనకి ఆరోగ్యపరమైన దానికి సంబంధించినవి బెనిఫిట్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా మీకు కనిపిస్తే ట్రై చేసి చూడండి. ఇవైతే నార్మల్గా ఇది సీజన్ అయితే కాదు నాకు తెలిసినంత వరకు. మామూలుగా అక్టోబర్, నవంబర్ ఆ టైంలో అనుకుంటాను వస్తాయి. కానీ ఇవేంటంటే మా చిన్నత్త వాళ్ళు వాళ్ళ పొలంలో వేశారంట. వేస్తే వాళ్ళు వచ్చారు, నిన్న వచ్చారు ఇక్కడికి బెంగళూరుకి. వస్తూ వస్తూ తీసుకొచ్చారు. నాకైతే తేగలంటే చాలా ఇష్టము కాబట్టి నేను వాళ్ళ దగ్గర నుంచి తీసుకురాగానే కొంచెం ఉడకబెట్టేద్దాం అనుకున్నాను. ఎలా ఉడకబెట్టాలో నాకైతే ఐడియా రావట్లేదు. కుక్కర్లో వేద్దామంటే అవి సరిపోవట్లేదు. ఇంకా ఇడ్లీ పాత్రలోనే పెడదామా అనుకుంటే వీలు కాలేదు. సో నేనేం చేశానంటే ఇడ్లీ కుక్కర్లోనే కొంచెం వంచి పెట్టేసి కొంచెం వాటర్ వేసేసి 5 విజిల్లు అయితే రప్పించేసాను. సూపర్ అంటే సూపర్గా ఉడికిపోయాయి. తర్వాత ఇంకా ఈ ఉడికిపోయాయా లేదా అని ఒకసారి తీసి అన్నీ చూసాను. అన్నీ ఉడికిపోయాయి బాగా. ఇంకా నేనైతే ఓపెన్ చేసి తిందామని తిన్నానండి. అసలు చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి కూడా. మామూలుగా చిన్నపిల్లలు కానీ ఎవరైనా కానీ తేగల్లో అయితే చందమామనైతే వదిలిపెట్టరు. నేను కూడా అలాంటి దాన్నే అండి. అసలు తేగలంటే చాలా ఇష్టం నాకు, నేను తింటాను. అయితే మాకైతే ఊర్లో దొరుకుతాయి, అంటే మేము కొనుక్కుంటాము. ఇలా అయితే ఎప్పుడూ లేదు. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వేసినప్పుడు ఇచ్చి పంపిస్తారు, లేదంటే మా చిన్నత్త వాళ్ళు ఇప్పుడు ఇచ్చి పంపించారు. ప్లీజ్ మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గాయస్. ఇంకా మీకు ఇలాంటి మెమరీస్ ఏదైనా ఉంటే, ఈ తేగలు ఇవన్నీ చిన్నప్పుడు తినుంటారు కదా, ఇలాంటి మెమరీస్ ఏదైనా ఉంటే షేర్ చేయండి. Thank you.